హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి ఇది శివాలయంలో అన్నమాట. నేనైతే అనుకోకుండా మా వదిన తీసుకెళ్ళింది, గుడికి వెళ్ళాలి రమ్మని చెప్పి, మా చెల్లెల్ని నన్ను ఇద్దరిని. ఇంకా అనుకోకుండా వెళ్ళామన్నమాట. అనుకోకుండా వెళ్ళినందుకే ఇంత పూజ చేయగలిగాము అనుకున్నాను నేనైతే. ఇది వచ్చేసి ఒంగోలులో అద్దంకి బస్ స్టాండ్ ఎదురు ఒక చిన్నది వినాయకుడి స్వామి గుడి ఉంటుంది. ఆ గుడి పక్కనేనమాట ఈ శివుని గుడి కూడా. నందీశ్వరుడికి అయితే మేము వెళ్ళినప్పుడు ఇంకా పూజ చేస్తున్నారనమాట, అభిషేకం. ఇంకా ఈ అభిషేకంలో మాకు కూడా మేము వెళ్ళిన తర్వాత టెంకాయ తెచ్చుకొని పాలు తెచ్చుకొని మీరు కూడా చేతురు అని చెప్పారు. ఇంకా మేము టెంకాయ, పాలు, ఆవు పాలు ప్యాకెట్, ఇంకా పసుపు, కుంకుమ, కడ్డీలు అన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ అయితే వాటర్ తోటి చేయించి తర్వాత పాలు, పెరుగు, కొబ్బరి నీళ్ళు, చక్కెర, తేనె అన్నీ వేస్తారు కదా, పూలు, పళ్ళు అన్నీ వేసి అభిషేకం అయితే చేయించారు. ఇంకా తర్వాత వాటర్ పోసి నీట్గా కడిగారనమాట. ఇంకా తర్వాత పంతులు గారు నీట్గా బొట్లు పెట్టేసి ఇంకా నందీశ్వరునికి అయితే అలంకరణ చేశారు. ఇంకా తర్వాత హారతులు అయితే 3 హారతులు అయితే ఇచ్చారు. ఇంకా ఇవన్నీ చూడాలన్నా కూడా ఒక్కోసారి అనిపిస్తుందండి, అదృష్టం ఉండాలా చేయాలన్నా కూడా అని. ఇంకా అనుకోకుండా మాకు అదృష్టం దక్కిందనమాట. ఇంకా మేము రాము అని కూడా వెళ్ళాము. మనం అనుకున్నప్పుడైతే కొన్ని కొన్ని జరగవు, అనుకోకుండా వెళ్ళినప్పుడే ఇట్లాంటివి జరుగుతుంటుంది అనమాట. ఇంకా ఫుల్ వీడియో చూసేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని.
హిరణ్యపాత్రముదో పూర్ణందదాతి పదవ్యోసానిదేకతా బ్రహ్మదాముపహారతి ఏకదైవతమానాయుస్తేజో.
అభిషేకం అయిపోయిన తర్వాత అయితే ఇంకా నీట్గా క్లాత్ పెట్టి మొత్తం తుడిచేశారనమాట. ఇంక తర్వాత పంతులు గారు మొత్తం అలంకరణ చేశారు. చేసి ఇంకా హారతులు ఇచ్చారనమాట. విభూది పూసారు, గంధము బొట్లు పెట్టి అలంకరణ చేశారు. అసలు ఎంత బాగుందోనండి చూడటానికైతే. అదృష్టం అనేది ఉండాలా కొంచెమన్నా అని అనిపించింది నాకైతే. ఇంకా తెల్లారి పొద్దున్న రండి, ఇంకా శివునికి కూడా అభిషేకం జరుగుతుంది అని చెప్పారు. ఇంకా నాకైతే కుదరక వెళ్ళలేదన్నమాట.
వచ్చిన ప్రతి ఒక్కరి చేత చేయించారండి అభిషేకం అయితే. ఇంకా నాకైతే అనిపించింది, ఇంకా ఇట్లాంటివి చేయాలన్నా కూడా మనం చూడాలన్నా కూడా ఒక్కోసారి కుదరదు అని అనిపించింది. ఇంకా నా ఛానల్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ పైనే అవుతుందండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడైతే అమ్మవారు కూడా ఉన్నారండి. అమ్మవారు కూడా చాలా బాగున్నారనమాట. అలంకరణ కూడా చాలా బాగుంది. ఇంకా వీడియోలో చూసే కన్నా విడిగా చూస్తే ఇంకా చాలా బాగుందన్నమాట. ఇది సైడ్కు ఉందన్నమాట అమ్మవారు. అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా నందీశ్వరునికి అలంకరణ చేశారు కదా, చూడండి అసలు ఎంత బాగుందో అనమాట.
లిల్లీ పూలు, గులాబీ పూలు కలిసింది మాల, చామంతి పూలండి, వీటితోటి మాల వేశారు. అసలు ఎంత బాగుందోనండి చూస్తానికి, రెండు కళ్ళు చాలలేదనుకోండి. ఇంకా నేనైతే వీడియో తీస్తుంటే ఏమన్నా అనుకుంటారేమోనని చెప్పి భయపడ్డాను. కానీ పంతులు గారు వాళ్ళు ఏమనలేదు. చాలా బాగుంది అలంకరణ చేసిన తర్వాత అయితే. ఇంకా ఇక్కడ కాలభైరవ స్వామి కూడా ఉన్నారండి. ఇంకా అమావాస్యకి వచ్చి దీపం పెడతారు కదా, గుమ్మడికాయలో దీపం పెడతారండి. ఇక్కడికి వచ్చి కూడా పెడతారంట చాలామంది. ఇదేనండి ఈరోజుకి వీడియో.